అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ సాక్షిగా నేను ఈ పథకాలను అమలు చేయలేను, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధిలో కూడా నేను తీసుకెళ్ళలేను, ఇవన్నీ నేను చేయాలి అని అంటే సంపద సృష్టి అనేది జరగాలి. సో ఆ సంపద సృష్టించిన తర్వాత నేను సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ చేయగలుగుతానని చెప్పి ఓపెన్గానే చెప్పాడు. అసలు నిజంగా ఎంత దారుణంగా ప్రజలను మోసం చేయటం అంటే ఇది. నిజంగా చంద్రబాబు నాయుడు గారు ఇది నాలుగోసారి ముఖ్యమంత్రి. ఆయన మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసినప్పుడు ఏమైనా సంపద సృష్టించడం జరిగిందా? ఇప్పుడేమన్నా మళ్ళీ కొత్తగా సంపద సృష్టి ఏమన్నా జరిగే కార్యక్రమాలు జరుగుతున్నాయి అంటే ఒక్క రూపాయి కూడా సంపద సృష్టించే కార్యక్రమం జరగలేదు. మీరు తొంభై ఆరు తొంభై ఏడు సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు అప్పుడు రామారావు గారి నుంచి ఏదైతే వెన్నుపోటు పొడిచి లాక్కున్న తర్వాత తొంభై ఆరు తొంభై ఏడులో మైనస్ మూడు వేల రెండు వందల కోట్లు రెవెన్యూ లోటు, తొంభై ఏడు తొంభై ఎనిమిదిలో మైనస్ ఏడు వందల కోట్లు రెవెన్యూ లోటు, తొంభై ఎనిమిది తొంభై తొమ్మిదిలో మైనస్ రెండు వేల ఆరు వందల ఎనభై కోట్లు, తొంభై తొమ్మిది రెండు వేల సంవత్సరము మైనస్ పన్నెండు వందల ముప్పై కోట్లు, రెండు వేలు రెండు వేల ఒక సంవత్సరంలో మైనస్ మూడు వేల ఆరు వందల కోట్లు, రెండు వేల ఒకటి రెండు వేల రెండులో మైనస్ రెండు వేల ఎనిమిది వందల ఎనభై కోట్లు రెవెన్యూ లోటు, రెండు వేల రెండు రెండు వేల మూడులో మైనస్ మూడు వేల యాభై కోట్లు, తర్వాత రెండు వేల మూడు రెండు వేల నాలుగులో రెండు మైనస్ రెండు వేల తొమ్మిది వందల అరవై కోట్లు రెవెన్యూ లోటు ఈయనప్పుడు ఉన్నటువంటి తొమ్మిదేళ్ల ముఖ్యమంత్రిగా. విభజిత ఆంధ్రప్రదేశ్లో వచ్చినప్పుడు చూస్తే రెండు వేల పద్నాలుగు పదిహేనులో మైనస్ పదమూడు వేల ఏడు వందల అరవై ఆరు కోట్లు, తర్వాత రెండు వేల పదిహేను పదహారులో మైనస్ ఏడు వేల మూడు వందల రెండు కోట్లు రెవెన్యూ లోటు, రెండు వేల పదహారు పదిహేడులో మైనస్ పదిహేడు వేల రెండు వందల ముప్పై ఒక కోట్లు, రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో మైనస్ పదహారు వేల నూట ఎనభై ఒక కోట్లు, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో మైనస్ పదమూడు వందల పదమూడు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది వందల ఎనభై తొమ్మిది కోట్లు. అంటే పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన ప్రతి సంవత్సరం రెవెన్యూ లోటు తప్ప ఏ రోజు కూడా సంపద సృష్టించేటటువంటి కార్యక్రమం జరగకపోగా ఇప్పుడు మళ్ళీ కొత్తగా సంపద సృష్టిస్తానని చెప్పి ప్రజలకి అబద్ధాలు చెప్పేటటువంటి కార్యక్రమానికి చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టారనేది క్లియర్గా కనపడుతుంది. ఈయన ఈ తొమ్మిది నెలల్లో చూస్తే అప్పుల సృష్టి పెరిగింది. అంటే అప్పుల్ని ఏ విధంగా తెచ్చుకోవాలనే దానికి రకరకాల మార్గాలను అన్వేషిస్తా కేవలం ఈ తొమ్మిది నెలల్లో చూస్తే ఒక లక్ష ముప్పై ఐదు వేల కోట్ల అప్పు చంద్రబాబు నాయుడు గారు చేశారు. బహుశా ఈ భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో తొమ్మిది నెలల్లో ఏ పెద్ద రాష్ట్రాల్లో కూడా నేను తప్పు తీసుకొని ఉండరు. ఎంత? లక్షా ముప్పై ఐదు వేల కోట్లు. దాంట్లో బడ్జెట్ పరిధిలోనే ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై కోట్లు అప్పు చేశారు బడ్జెట్ పరిధిలో. అవి కాకుండా పౌర సరఫరాల సంస్థ నుంచి రెండు వేల కోట్లు, మార్క్ఫెడ్ నుంచి ఆరు వేల ఏడు వందల కోట్లు, ఏపీఐఐసిసి నుంచి వెయ్యి కోట్లు, ఏపీఎండిసి నుంచి ఐదు వేల కోట్లు, అట్లా మొత్తం బడ్జెట్ బడ్జెటేతర అప్పు పద్నాలుగు వేల ఏడు వందల కోట్లు. రాజధాని అప్పులు ప్రపంచ బ్యాంకు, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి పదిహేను వేల కోట్లు, జర్మనీకి చెందిన కేఎఫ్డబ్ల్యూ సంస్థ నుంచి ఐదు వేల కోట్లు, హడ్కో నుంచి పదకొండు వేల కోట్లు, మొత్తం ముప్పై ఒక్క వేల కోట్లు. అంటే అది ఒక ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై కోట్లు, అంటే దాదాపు తొంభై వేల కోట్లు ఇది బడ్జెట్లో అప్పు. బడ్జెటేతర అప్పు దాదాపు పద్నాలుగు వేల ఏడు వందల కోట్లు, రాజధాని అప్పులు ముప్పై ఒక్క వేల కోట్లు, మొత్తం లక్షా ముప్పై ఐదు వేల కోట్ల అప్పు చంద్రబాబు నాయుడు గారు తొమ్మిది నెలల్లో చేశాడు. ఇంకా సంపద సృష్టి ఏ ఏ విధంగా చేస్తాడు?
సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంక్షేమం ఉండదు ఐదేళ్లలో, అభివృద్ధి ఉండదు. ఆల్రెడీ రాష్ట్రాన్ని తొమ్మిది నెలల్లోనే అనేక రంగాల్లో వెనక్కి తీసుకుని వెళ్ళారు. పరిశ్రమల రంగంలో వెనక్కి వెళ్ళిపోయింది, విద్యా రంగంలో వెనక్కి వెళ్ళిపోయింది, వైద్య రంగంలో వెనక్కి వెళ్ళిపోయింది. ఉన్నటువంటి మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం, ఇది గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నల్లా ప్రైవేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ చేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడానికి చంద్రబాబు నాయుడు గారు కంకణం కట్టుకున్నారనేది మాత్రం మరొకసారి స్పష్టంగా కనపడతా ఉంది. ప్రజల్ని మరో ఎప్పుడూ మోసం చేసినట్టే మరొకసారి మోసం చేశాడనేది కూడా క్లియర్గా అసెంబ్లీ సాక్షిగానే చంద్రబాబు నాయుడు గారు బహిర్గతం చేశారు.